మీరు మద్దతిస్తే ఓకే, లేదంటే మా దారి మేం చూసుకుంటాం, మమ్మల్ని బలపరిచే నేతల వెంటే నడుస్తాం అని అంటున్నారు గ్రామ స్థాయి నాయకులు కొందరు. చాలా గ్రామాల్లో రెబల్స్ బెడద ఎక్కువైంది. ఇదే అదునుగా భావించి అదే పార్టీలోని మరో నేత ఆ అసమ్మతి నాయకులను చేరదీస్తున్నారు. పాలకుర్తిలో ఇదే సీన్ కనిపిస్తోంది ఇప్పుడు.
సాధారణంగా అసెంబ్లీ ఎన్నికల సమయంలో రెబల్స్ బెడద విపరీతంగా ఉంటుంది. పార్టీ కోసం పనిచేసి టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు రెబల్స్గా బరిలోకి దిగుతుండడం చూస్తుంటాం. వారిని బుజ్జగించేందుకు పార్టీ అన్ని విధాలుగా ప్రయత్నిస్తుంటుంది. కొందరు వెనక్కి తగ్గుతారు, మరికొందరు తగ్గేదేలే అంటూ బరిలో నిలిచి ఫలితాలను ప్రభావితం చేస్తుంటారు. ఇప్పుడు స్థానిక సంస్థల సందర్భంగా మరోసారి ఇదే తరహా రాజకీయం నడుస్తోంది. జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్కి రెబల్స్ బెడద తలనొప్పిగా మారింది. పార్టీ మద్దతు ఆశించిన కొందరు ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకు సిద్ధమవగా వారికి అండగా నిలుస్తున్నారు అదే పార్టీకి చెందిన పెద్ది కృష్ణమూర్తి. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఆమె అత్త ఝాన్సీ రెడ్డితో దేవరుప్పల మండల పార్టీ మాజీ అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి గౌడ్తో మొదటి నుంచి విభేదాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో వర్గపోరు నడుస్తోంది. ఇప్పుడు అదే అదనుగా అసమ్మతి నేతలను ఏకం చేస్తున్నారు. కొడకండ్ల, పాలకుర్తి, దేవరుప్పల మండలాల్లో తన వర్గానికి చెందిన 33 మంది అసమ్మతి నేతలను సేవ్ ప్రజా కాంగ్రెస్ పేరుతో సర్పంచ్ అభ్యర్థులుగా ఖరారు చేసి ఇండిపెండెంట్గా బరిలోకి దించారు. దేవరుప్పల మండలంలో 20 మంది, కొడకండ్ల మండలంలో 8 మంది, పాలకుర్తి మండలంలో 5 మంది పెద్ది కృష్ణమూర్తి గౌడ్ బలపరిచిన అభ్యర్థులు ప్రజా కాంగ్రెస్ పేరుతో ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. ఆ 33 మందితో తన నివాసంలో భేటీ అయిన పెద్ది కృష్ణమూర్తి గౌడ్ ఎన్నికల్లో గెలుపు వ్యూహాలపై దిశానిర్దేశం చేశారు. అభ్యర్థులకయ్యే ఖర్చంతా తానే భరిస్తానని హామీ కూడా ఇచ్చారట.